హాయ్ అండి, ఈరోజు అయితే ఈ వీడియో వచ్చేసి singh nagarలో ఏరియాస్ అయితే చూపిస్తున్నాను అనమాట. వాటర్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఈ రోజు అయితే వెళ్ళామండి, అన్ని ఏరియాస్ వెళ్తే వాటర్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా ఈ వీడియో అయితే రేపైతే పోస్ట్ అవుతుంది. ఇంకేంటంటే కొంతమందికి వాటర్ ఉన్నాయని చెప్పి అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాంటి వీడియో చూసి తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియోని అయితే నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి Payakapuram ఈ ఏరియాలో అయితే వాటర్ అంతా ఇలా ఉందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి కండ్రిక వరకు, అలాగే మనం రామవరపాడు నుంచి బైపాస్కి వెళ్తాం కదా, అక్కడ వరకు అయితే వాటర్ ఇలా ఉన్నాయనమండి. ఈరోజు రేపటికైతే తగ్గిపోవచ్చు మేబీ. ఏంటంటే చాలా వరకు అయితే నీళ్ళన్నీ కూడా తగ్గిపోయాయి అనమాట. ఇంకా కొంతమంది అటు సరౌండింగ్ ప్లేసెస్లో ఇరుక్కుపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళని ఏం చేస్తున్నారంటే ఇలా ట్రాక్టర్ల ద్వారా తీసుకొస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫుడ్ అయితే టైం ప్రకారం అయితే ఫుడ్ అయితే తీసుకొచ్చి అయితే ఇస్తున్నారండి. ఆ టైంకి అయితే రోడ్డు మీదకి కావాల్సిన వాళ్ళందరూ వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. లోపలికి అయితే రావట్లేదు కానీ ఇట్లా మెయిన్ రోడ్లో అయితే ఇస్తూ ఉన్నారు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు మాత్రం అయితే లోపలికి వచ్చి అయితే ఫుడ్ అయితే ఇస్తున్నారు. కానీ మ్యాక్సిమం ఎక్కువ అందరూ కూడా మెయిన్ రోడ్డుకి అయితే వచ్చి ఇట్లా ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. వాటర్ ప్యాకెట్లు అలాగే బిర్యానీ ప్యాకెట్స్ ఇలా ఇస్తూ ఉన్నారనమాట. కొంతమంది బిస్కెట్ ప్యాకెట్స్, కొంతమంది అలా ఎవరికి తోచింది వాళ్ళు ఇస్తూ ఉన్నారు. కొన్ని ఏమో గవర్నమెంట్ తరపున అయితే వస్తున్నాయండి, కొన్ని ఏమేంటంటే బయట వాళ్ళు కూడా ఇస్తూ ఉన్నారనమాట. ఇంకా కానీ టైం ప్రకారం అయితే అన్నీ వచ్చేస్తున్నాయండి. ఇంకా వాటర్ అయితే ట్యాంకులు అయితే వాటర్ తీసుకొచ్చి పెడుతున్నారు. ఎందుకంటే మోటార్లు అయితే వేయకూడదు అనమాట, బాగా తడిచి నానిపోయి ఉన్నాయి కాబట్టి మోటార్లు నానిపోయి ఉంటాయని ఇంకా వేయొద్దని చెప్పి చెప్పారండి. ఇంకా వాటర్ కూడా అయితే వస్తుంది, ప్రాబ్లం అయితే లేదు. తాగడానికి వాటర్ అలాగే మిల్క్ ఇంకా ఫుడ్ కూడా అంతా కూడా వస్తున్నాయి. ఇంకా ఏంటంటే వాటర్ అయితే కొన్ని ఏరియాల్లో ఉన్నాయి, కొన్ని ఏరియాల్లో అయితే తగ్గిందనమాట. తగ్గినా సరే ఇలా అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వర్షం అయితే మాకైతే తగ్గలేదండి, వర్షం అయితే పడుతూ ఉంది. ఈరోజు వీడియో ఇదైతే నేను రిపోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఈ రోజు అయితే ఇంకా వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా ఇలా అయితే పాల ప్యాకెట్లు కూడా ఇస్తూ ఉన్నారనమాట. 2 నుంచి 4 వరకు అట్లా ఇస్తూ ఉన్నారనమాట. ఎవరైనా ఎక్స్ట్రా కావాలి అంటే కూడా ఇస్తున్నారండి. తర్వాత వచ్చేసి హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ అయితే ఇస్తున్నారనమాట. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారని చెప్పి ఇలా పాల ప్యాకెట్లు అవి కూడా తీసుకుంటూ ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, ఇలా ఫుడ్ అయితే అందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇలా కాకుండా ప్రతి రోడ్డుకి వచ్చి ఇస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఏంటంటే కొంతమందికి ఫుడ్ అనేది అందుతుంది, కొంతమందికి అందదు. ఒకవేళ వాళ్ళు ఏంటి అంటే ఎవరు లేరని చెప్పి ఒకవేళ అనుకుని లోపలికి రావడం లేదు ఏమో అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. కొన్ని ఏరియాల్లో ఏంటంటే ఎక్కువ మంది లేరండి, చాలా మటుకు 100లో 80% మాత్రం బయటికి అయితే వెళ్ళిపోయారనమాట. ఈ ఫ్లడ్కి 20% ఉన్నారండి. మా రోడ్లో కూడా ఏంటంటే ఎక్కువ మంది లేరు, మ్యాక్సిమం ఒక 7 to 8 families వరకే ఉన్నారనమాట. మిగతా వాళ్ళందరూ కూడా ఊరైతే వెళ్ళిపోయారనమాట. ఏంటంటే ఆ టైంలో మనకి వాటర్ ప్రాబ్లం ఉంది, ఫుడ్ ప్రాబ్లం ఉంది, ఇంక ఈ వాటర్లో పవర్ ప్రాబ్లం ఉంది, ఈ వాటర్లో ఇంకెన్ని రోజులు ఉండాలని చెప్పి అందరూ కూడా మ్యాక్సిమం అయితే బయటికి వెళ్ళిపోయారు. ఎందుకంటే మళ్ళీ ఇంకా వాటర్ పెరిగితే ప్రమాదం అని చెప్పి వెళ్ళిపోయారనమాట. ఇంకా రాజీవ్ నగర్లో అయితే వాటర్ అయితే తగ్గలేదండి. చూస్తున్నారు కదా రోడ్డు పైకి ఇట్లా మనకి అయితే వాటర్ అయితే కనిపిస్తున్నాయండి. ఇది Payakapuram area అనమాట ఇదంతా. అటు సైడ్ వెళ్తేనేమో పైపుల రోడ్డుకి వెళ్ళొచ్చు, లెఫ్ట్ సైడ్ నుంచి అయితే పైపుల రోడ్డుకి వెళ్ళడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ ఏమో మేమైతే టర్నింగ్ తీసుకుని ఇంకా లోపల కూడా ఎలా ఉంది ఏంటని చెప్పి చూడడానికి అయితే వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో చూస్తే అక్కడ ట్రాక్టర్ అయితే వస్తుందన్నమాట. తర్వాత క్రేన్ కూడా వస్తూ ఉంది. క్రేన్లు అయితే ఇంకా జనాలను అయితే ఎక్కించుకుని అయితే వస్తూ ఉన్నారు. ఇంకా ప్రకాష్ నగర్ అయితే ఇంకా వాటర్ అయితే బాగా ఉందండి, ఇంకా చాలా మునిగిపోయి ఉంది. మ్యాక్సిమం ఏంటంటే అక్కడ చాలామంది ఇరుక్కుపోయి ఉన్నట్టున్నారు. ఇంకా వాళ్ళందరినీ కూడా ఇలా క్రేన్లు అయితే కూర్చోబెట్టుకుని నుంచోబెట్టుకుని ఇలా అయితే తీసుకొని వస్తూ ఉన్నారు అనమాట. వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ కొన్ని గవర్నమెంట్ ఏర్పాటు చేశారండి, ఆ ప్లేస్లో అయితే దిగబెడతారు. తర్వాత వచ్చేసి ఇంకా చాలా వాటర్ అయితే ఉన్నాయండి కొన్ని ఏరియాలో. చూస్తున్నారు కదండి, ఇంకా ఎంత వాటర్ ఉంది ఈ రోజుకి. కాకపోతే రేపటికైతే చాలా తగ్గిపోవచ్చు. ఏంటంటే వర్షం పడుతుంది కదా, అందువల్ల ఏంటంటే దానివల్ల కూడా వాటర్ వెళ్ళడం స్లో అయితే అవుతుంది. ఎండకి ఏంటంటే వాటర్ లాగేసుకుంటూ ఉండేవి, కాకపోతే ఏంటంటే వర్షం పడుతుంది కాబట్టి ఇంక ఇలా వాటర్ అయితే స్లోగా అయితే వెళ్తున్నాయి. చాలా మటుకు వెళ్ళిపోయాయి. ఇలా వాటర్లోనే వాటర్ ట్యాంకులు, అలాగే మనకి ఫుడ్ ఇవ్వటానికి ఇలాగ ట్రాక్టర్లోనే అయితే వచ్చారండి. మ్యాక్సిమం ఈసారి హెల్ప్ చేసింది ఎక్కువగా ట్రాక్టర్లేనండి. ట్రాక్టర్లు తర్వాత పడవలు కూడా. ఇంకైతే వీళ్ళైతే మనుషులు ఎక్కించుకోవడానికి చాలామంది కూడా ఇట్లా ఇవే ఎక్కువ యూజ్ చేశారనమాట. చూస్తున్నారు కదండి, వాటర్ ట్యాంక్ అయితే వస్తుంది. వాటర్ ఇవ్వాల్సిన ఏరియాలో అయితే వాటర్ తీసుకెళ్ళి అయితే ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి తర్వాత వాటర్ బాటిల్స్ అవి కూడా తీసుకెళ్తూ ఉన్నారనమాట. ఇదంతా కూడా మనం ప్రకాష్ నగర్ వెళ్తాం కదండి, విజయవాడలోని ప్రకాష్ నగర్ అయితే వెళ్తాం కదా, singh nagar ఏరియాలో ప్రకాష్ నగర్ అనే ఏరియా కూడా ఉంది. ఆ ఏరియాకి అనమాట వెళ్ళేటప్పుడు ఇలా అయితే ఉంది, చూసుకుని రండి. ఎందుకంటే కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ తగ్గిన తర్వాత ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే వస్తారని చెప్పి నా అభిప్రాయం అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఇటైతే Payakapuram ఏరియా వైపు అయితే ఇంకా చాలా వాటర్ ఉంది, అది కూడా తగ్గిపోయిన తర్వాత రండి. ఇంకా ఇలా చూసిన తర్వాత శాంతినగరు ఇంకా పైపుల రోడ్డు అవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూద్దాం అని చెప్పి వెళ్తూ ఉన్నాము. ఇంకా ఏమైనా ఫుడ్ వస్తుందేమో అని చెప్పి కొంతమంది ఇక్కడే ఇటు మెయిన్ రోడ్లోనే వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మెయిన్ రోడ్లోనే వచ్చి మనకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదండి ఎన్ని సామాన్లు పాడైపోయాయో, పరుపులు ఏంటి సామాన్లు ఏంటి అన్నీ కూడా ఇలా నానిపోయి ఉన్నాయని చెప్పి పాడైపోయినాయి అని చెప్పి ఇలా బయటపడేశారు. తర్వాత ఏంటంటే చెత్త అండి, ఇంకా డ్రైనేజీలో చెత్త కావచ్చు, అలాగే ఇళ్లలో చెత్త కావచ్చు, అదంతా ఎంత పేరుకుపోయిందంటే అంత పేరుకుపోయిందనమాట. వర్షానికి కూడా ఇంకా అయితే నీళ్ళు అయితే నిలిచిపోతూ ఉన్నాయండి. వరద నీరు ఒక పక్క అయితే ఈ వర్షం నీరు కూడా ఒక పక్క అట్లా కలిసిపోయి రెండు మిక్స్ అయిపోయి ఇలా ఇంకా వాటర్ తగ్గడానికి ఇంకా స్లో అవుతుంది అనమాట. ఈ వర్షం ఎన్ని రోజులు పడుతుందేమో చూడాలి. ఇవాళ కూడా అయితే పడుతుంది, రేపు కూడా పడిద్ది అని చెప్పని అంటున్నారండి. ఇప్పుడైతే శాంతినగర్ అయితే వెళ్తున్నాం, చూస్తున్నారు కదా, శాంతినగర్ ఏరియాలో అయితే ఇలా వాటర్ ఉంది. అంటే లోతైన ప్లేసెస్లో ఎక్కువైతే వాటర్ ఉందండి. కొంచెం హైట్గా ఉన్న ఏరియాలో అయితే కొద్దిగా వాటర్ తక్కువ ఉంది. పల్లం ఏరియాలో వాటర్ ఎక్కువ ఉండటం వల్ల వాటర్ వెళ్ళకోకుండా అలా నిలిచిపోయాయి. ఇక్కడ బైక్లు అయితే రిపేర్లు వచ్చినాయి, బైక్లు అయితే రిపేర్ చేయించుకుంటున్నారు. ఇంకా వాటర్ అయితే కొంతమంది బకెట్లో పట్టుకుని ఇంట్లోకి అయితే తీసుకెళ్తూ ఉన్నారు. తర్వాత ఇంకా ఫుడ్ అయితే వచ్చేసిందండి. ట్రాక్టర్లో ఇలా మూటలు కట్టి అయితే ట్రాక్టర్లు అయితే వేసుకుని తీసుకొచ్చారు. ఫుడ్ ఇంకా వాటర్ బాటిల్స్ ఇంక ఇవన్నీ కూడా తీసుకుని అయితే వచ్చారు. తర్వాత ఇంకా వాటర్ ట్యాంక్ కూడా వెళ్తుంది ఇంకొక ఏరియాకి అయితే. చాలా అయితే చాలామంది హెల్ప్ చేశారు. ప్లస్ ఇంక గవర్నమెంట్ కూడా చాలా హెల్ప్ చేసింది. ఏంటంటే టైంకి అన్నీ అందించేసారండి. ఎవరైతే ఉన్నారో ఇంకా ఆ ఫ్లడ్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా టైం ప్రకారం అయితే అందించేశారు. ఇక్కడైతే బిర్యానీ ప్యాకెట్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. మ్యాక్సిమం 2 ప్యాకెట్లు ఇస్తున్నారండి. ఇంకా ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు అంటే ఇంకా ఇంకా ఎక్స్ట్రా అయితే ఇస్తూ ఉన్నారనమాట. ప్రస్తుతానికి అయితే ఈరోజు అయితే ఇలా ఉందండి. మొత్తం అంతా కూడా వాటర్ పోయి ఇదంతా కూడా చాలా మటుకైతే మునిగిపోయింది ఆ సిచ్యువేషన్లో. ఈ రోజుకి వారం అవుతుందండి ఖచ్చితంగా ఫ్లడ్ అయితే వచ్చి. తర్వాత ఏంటంటే ఇంకా మళ్ళీ బుడమేరు పెరుగుతుంది, మళ్ళీ ఒకవేళ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమో అని చెప్పి అందరికీ అదే డౌట్ ఉంది. ఎందుకంటే పైనుంచి వరద వాటర్ అనేది వస్తూ ఉందన్నమాట. ఇంకా బుడమేరు అయితే పైకి వస్తుందని చెప్పి ఇంకా కట్ట అయితే పెంచుతున్నారని చెప్పి చెప్తున్నారు. కానీ అయినా సరే మాకేంటంటే ఒకసారి మునిగాం కాబట్టి మళ్ళీ ఇంకెక్కడ వచ్చేస్తుందో అన్న భయంతో అయితే ఉన్నాము. దానికి తగ్గట్టు ఈ వర్షాలు కూడా తగ్గకుండా అలాగే పడుతూ ఉన్నాయండి. ఇంకా మ్యాక్సిమం రాకపోవచ్చు అని అనుకుంటున్నాం. మొన్న కూడా అదే జరిగిందండి, రావు రావు అనుకుంటేనే సడన్గా వచ్చేసింది అనమాట. ఇంకా మనకి ఏం చేసుకోవడానికి టైం కూడా ఇవ్వలేదు. తర్వాత ఏంటంటే ఫైర్ ఇంజన్లు వచ్చి హౌసెస్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఏంటి ఫైర్ ఇంజన్లు వచ్చాయని చెప్పి అనుకున్నాను. తర్వాత చూస్తే పైపుతో ఇలా హౌస్ని అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ చూస్తున్నారు కదండి ఇంకా ఎంత వాటర్ లోతుకు అయితే ఉన్నాయో. ఇదంతా కూడా శాంతినగర్ ఏరియా అనమాట. ఇంకా ఈ ఫైర్ ఇంజన్ ద్వారా అయితే కొన్ని ఇళ్లలో పైప్ లైన్తో హౌసెస్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదండి సామాన్లన్నీ కూడా ఎంత బురద పట్టేసి ఉన్నాయో చూస్తున్నారు కదండి. అదిగోండి ఆ పైప్ లైన్ పెట్టి ప్రతి ఇంట్లో కూడా ఇలా క్లీన్ అయితే చేస్తూ ఉన్నారనమాట ఫైర్ ఇంజన్ ద్వారా. తర్వాత ఏంటంటే చుట్టుపక్కల అన్ని ఊళ్ళ నుంచి వచ్చారు, చాలామంది వచ్చారండి. నావీ వాళ్ళేంటి, పోలీస్ వాళ్ళేంటి, ఇంకా చాలామంది వచ్చి కూడా అందరికీ కూడా హెల్ప్ చేశారు. ఇప్పుడైతే మనం పైపుల రోడ్ అయితే వచ్చేసాం. పైపుల రోడ్ అయితే ఇలా ఉందన్నమాట. వరద వచ్చిన టైంలో అబ్బా మామూలుగా లేదండి. ఇక్కడ చాలామంది నడిచేటప్పుడు జారిపోయి పడిపోయారు, చాలా చాలా జరిగినాయి. ఇదేనమాట మెయిన్ అనమాట. చాలా మునిగిపోయింది ఈ ఏరియా. అసలు ఈ ఏరియాని మళ్ళీ ఎప్పుడు చూస్తామో అని చెప్పి అనుకున్నాం, కానీ వారం పట్టిందనమాట మేము ఈ ఏరియాకి వచ్చి చూడడానికి. ఇంక ఇదంతా కూడా వాటర్ ఈరోజే మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఆటోలు తిరుగుతున్నాయి, అలాగే బస్సులు కూడా తక్కువ తిరుగుతున్నాయి. కాకపోతే ఎక్కువైతే ఆటోలు తిరుగుతూ ఉన్నాయి. ఇంకా బైక్స్ వేసుకెళ్ళే వాళ్ళు కూడా ఈ రోజు నుంచి అలో చేశారండి. ఇంకో సైడ్ రామవరప్పాడు సైడ్ నుంచి అయితే ఇంకా అలో చేయట్లేదన్నమాట. ఇంకా అటు సైడ్ ఆటోల్ని, ఇటు సైడ్ అయితే పైపుల రోడ్డు బుడమేరు వంతెన నుంచి అయితే ఆటోలు కూడా అయితే తిరుగుతూ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత అన్నీ కూడా లారీలు ఇటు సైడ్కి ఆపేశారు. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు డాబా కొట్ల సెంటర్ వైపు అయితే వచ్చేసాం. ఇక్కడైతే డాబా కొట్ల సెంటర్ వైపు వాటర్ చూస్తున్నారు కదండి, అటు సైడ్ మాత్రమే ఉన్నాయి. తర్వాత మెయిన్ రోడ్లో ఏంటంటే వాటర్ అయితే లేవు అనమాట. మీరైతే రావాలి అనుకున్న వాళ్ళు మిగతా వాటర్ అంతా కూడా తగ్గిపోయిన తర్వాత వస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఏంటంటే కొంతమంది వేరే ఊర్లు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ తగ్గిపోయినాయి అని చెప్పి వస్తారని చెప్పి ఇట్లా చెప్తున్నానండి. ఎందుకంటే అది కూడా వాటర్ కూడా మొత్తం అంతా క్లియర్ అయిపోయిన తర్వాత వస్తే మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా బుడమేరు వంతెన పైకి అయితే వెళ్ళలేదన్నమాట. తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే వెనక్కి వచ్చేస్తున్నాము. అమెరికన్ హాస్పిటల్ ఉంది కదండి, అమెరికన్ హాస్పిటల్ సైడ్ ఇంకో రోడ్ అయితే ఇలా ఉంది. ఇటువైపు అయితే ఒకవైపు అయితే వాటర్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా రెండో వైపు అయితే వాటర్ లేవు. ఆ వాటర్ అంతా కూడా ఇంకా నిలిచిపోయి ఇట్లా స్లోగా అయితే వెళ్తూ ఉన్నాయండి. తర్వాత వచ్చేసి మళ్ళీ మనం పైపుల రోడ్ అయితే వచ్చేస్తూ ఉన్నాము. పైపుల రోడ్డు సాయిబాబా టెంపుల్ ఉంది కదా, ఆ సాయిబాబా టెంపుల్ దగ్గర ఇట్లా అక్కడక్కడైతే వాటర్ ఆగుంది. ఇవన్నీ కూడా ఆ టైంలో బాగా మునిగిపోయిన ఏరియాస్ అన్నమాట. ఇదంతా కూడా పైపుల రోడ్ అండి. పైపుల రోడ్ నుంచి ఇట్లా వైఎస్ఆర్ కాలనీ జక్కంపూడి వెళ్ళే రూట్ అండి. ఇక్కడ కూడా ఆటోలు అయితే తిరుగుతూ ఉన్నాయన్నమాట ఇటు సైడు. తర్వాత వచ్చేసి ఇక్కడైతే కూరగాయలు అయితే పంచుతున్నారండి. అందరూ కూడా లైన్లో నిలబడ్డారు. అడిగాము మామూలుగా ఎంత ఏంటి, రైతు బజార్ వాళ్ళు ఇస్తున్నారా ఏంటి అని అడిగాము. రైతు బజార్లో వాళ్ళైతే అమ్మడానికి గవర్నమెంట్ తరపు నుంచి అయితే పెట్టారు, ఇక్కడైతే ఫ్రీగా ఇస్తున్నారని చెప్పి చెప్పారనమాట. ఎందుకంటే ఇలాంటి టైంలో మనకి కావాల్సిన వస్తువులు అనేది మనకు అందుబాటులో తేవడం కోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే తక్కువ రేటుకే మనకి తీసుకొచ్చి అయితే మనకి కూరగాయలను అయితే అందిస్తూ ఉంది. ఇంకా లోపల ప్రాంతాల్లో వాటర్ తగ్గలేదు కాబట్టి గేదెలను అయితే ఇలా రోడ్డు మీద కట్టేసి ఇలా ఉంచారండి. అవి అయితే ఇక్కడ ఎలా ఉన్నాయి, వర్షానికి తడుస్తూ ఏం చేస్తాం, లోపలైతే వాటర్ ఉంది కాబట్టి ఎక్కడ వేరే ప్లేస్ లేదు కదా, అందుకని ఇక్కడ మెయిన్ రోడ్లు అయితే కట్టేశారు. ఇదంతా కూడా మనం జక్కంపూడి వెళ్తాం కదా ఆ రూట్ అనమాట. ఆ రూట్లో ఇలా అయితే ఉందండి. ఇవన్నీ కూడా వరద టైంలో మునిగిపోయాయండి. ఇంకా తర్వాత ఇంకా అంబాపురం సైడ్ అటు సైడ్ కూడా వాటర్ అయితే పోలేదు, ఇంకా ఉన్నాయండి. డౌన్ ఏరియాలో చాలా వరకు వాటర్ ఉన్నాయి. మెయిన్గా చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా అంబాపురం ఏరియా. ఆ ఏరియాలో అయితే వాటర్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మెయిన్ రోడ్లో కూడా వాటర్ వెళ్ళిపోయి ఎక్కడో ఒక చోట అక్కడక్కడైతే వాటర్ అయితే ఇలా పల్లంగా ఉన్న ఏరియాలో అయితే వాటర్ ఉన్నాయండి. మొత్తం అంతా కూడా వాటర్ అయితే వెళ్ళిపోయింది, అంటే ఫ్లడ్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇంకా రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. అలాగే లేదు కొంచెం టైం తీసుకుని ఉంటామన్నా సరే ఉండొచ్చు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఆ వర్షాలు కూడా తగ్గిన తర్వాత వచ్చి మనం ఇంకా హౌస్ ఏమైనా క్లీన్ చేసుకోవాలన్నా ఏమైనా చేసుకోవాలన్నా సరే తర్వాత చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే మళ్ళీ వర్షం పడుతుంది కాబట్టి చెప్పలేమండి. మళ్ళీ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ వర్షం పడితే అదంతా వేస్ట్ కాబట్టి మీరు మొత్తం అంతా తగ్గిపోయిన తర్వాత వస్తే బెటర్. తర్వాత వచ్చేసి మళ్ళీ పైపుల రోడ్ అయితే వచ్చేసాం అనమాట. పైపుల రోడ్ అంతా కూడా ఇలా ఉంది. తర్వాత ఇంకా క్లీన్ చేయడానికి మున్సిపాలిటీ తరపు నుంచి చాలా మందిని అయితే దించారనమాట. మొత్తం అంతా కూడా క్లీన్ చేయడానికి ఎక్కడ చెత్త అక్కడ ఆగిపోయింది, అదంతా కూడా మళ్ళీ ఎత్తితేనే కదండి ఇంకా మొత్తం వాటర్ అంతా వెళ్ళేది. తర్వాత ఇక్కడ ఇలా మళ్ళీ క్రేన్లు అయితే తీసుకుని వస్తూ ఉన్నారనమాట అటు సైడ్ నుంచి.
ఇప్పుడు మనమైతే మనం పైపుల రోడ్ నుంచి బాంబే కాలనీ వెళ్తాం కదా, ఆ రూట్ కూడా అయితే ఇలా ఉంది. అన్నీ కూడా షాప్స్ అన్నీ కూడా ఓపెన్ చేశారు. ఇంకా లోపలికి కూడా అయితే ఆటోలు అయితే వెళ్తున్నాయి. తప్పకుండా మీరు వెళ్ళాలి అనుకుంటే ఆటోలు తిరుగుతున్నాయి కాబట్టి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇట్లా షాపులు కూడా నానిపోయి నానిపోయి ఇలా పగిలిపోయి అయితే వాటర్ అయితే లోపలికి వెళ్ళిపోయి బురద అయితే పేరుకుపోయిందండి. చూస్తున్నారు కదండి, ఇలా గోడకు కూడా బురద అయితే పేరుకుపోయింది. ఇంకా కొన్ని ఏరియాలో చెప్పాను కదా వాటర్ అయితే ఉన్నాయని, అలా పల్లంగా ఉన్న ఏరియాల్లో ఇట్లా వాటర్ అయితే ఆగిపోయి ఇంకా అందరూ కూడా జనాలు అందరూ కూడా బయటే ఉన్నారు. ఇలా వాటర్ అయితే పట్టుకుంటూ ఉన్నారు. మున్సిపల్ వాటర్ అయితే వస్తున్నాయి. తర్వాత ఏంటంటే వాటర్ ట్యాంకులు కూడా వస్తున్నాయి. మేము వెళ్ళిన టైంలో మున్సిపాలిటీ వాటర్ వదిలారండి, అందుకే అందరూ కూడా మున్సిపాలిటీ వాటర్ అయితే పట్టుకుంటూ ఉన్నారు. ఆటోలు కూడా ఇప్పుడిప్పుడే పంపిస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఆటోలను అయితే బయటకు తీస్తున్నారు. ఇక్కడ సోఫా అయితే మొత్తం అంతా కూడా తడిచిపోయి నానిపోయింది. ఇంకా ఇదంతా ఏరియా అంతా కూడా చాలా ఘోరంగా ఉందండి, బాగా మునిగిపోయిందండి. ఇంకా ఇక్కడ డ్రైనేజ్ వాటర్ కూడా వెళ్ళకోకుండా అలా ఆగిపోయాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ శాంతినగర్ ఏరియాలో అక్కడ వాటర్ పైప్ లైన్ మరి కట్ అయిందో లేకపోతే క్యాప్ ఉంటే ఆ క్యాప్ ఊడిపోయిందో తెలియదు కానీ ఇంకా వాటర్ అయితే లీక్ అవుతూ ఉన్నాయి. ఇదంతా కూడా డ్రైనేజ్ వాటర్ అన్నమాట. ఇదంతా కూడా వాటర్ అంతా ఇళ్ళలోకి వెళ్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, మంచం కూడా, మంచం సామాన్లు అవన్నీ కూడా నానిపోయాయని చెప్పి ఇలా బయటపడేశారు. ఈ చెత్త అంతా ఇలా డ్రైనేజీల్లో కానీ మళ్ళీ ఇంట్లో కానీ అన్నీ కొట్టుకొచ్చేసినాయి కదా, అవన్నీ ఒక చోట పెట్టి పోగు పెట్టారు. మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారండి క్లీన్ చేయడం కోసం ఇప్పుడిప్పుడే. వాళ్ళు లేకపోతే మనం లేవండి. ఎందుకంటే ఇలాంటి సమయంలో కానీ మనకి కరోనా వచ్చిన సమయంలో కానీ మొత్తానికి మున్సిపాలిటీ వాళ్ళే మనకి ఏదైనా చేస్తే కానీ మనకి ఏది గడవదండి. ఏ చెత్త పేరుకుపోతే మన ఇంట్లో మనం ఉండలేము. అదంతా కూడా పాపం వాళ్ళే బరాయించి అంతా తీసుకెళ్తే కానీ మనం ఇంట్లో సుఖంగా ఉంటాం. వాళ్ళ కష్టం అనేది మనం మర్చిపోలేమండి. ఎందుకంటే వాళ్ళు చాలా ఇలాంటి సమయంలో చాలా కష్టపడ్డారండి. ఒక్కళ్ళనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది అందరూ కూడా కష్టపడ్డారనమాట. ఇంకా పోలీస్ వాళ్ళైతే చెప్పలేమండి, వాళ్ళు ప్రతి చోట అన్ని చోట్ల ఉన్నారు. వర్షమైనా ఎండైనా సరే ఏదైనా సరే పాపం అలాగే ఉండేవాళ్ళు అనమాట. అందరికి కూడా అందరూ ఎవరు ఏ డ్యూటీ చేసేవాళ్ళు అయితే అందరూ కూడా ఆ డ్యూటీ అయితే వాళ్ళ యొక్క బాధ్యతను నిర్వహించారండి. ఎందుకంటే అంత బాగా ప్రజలందరికీ కూడా సేవను అందించారు. ఇక్కడైతే మళ్ళీ టెట్రా ప్యాకెట్లు పాల ప్యాకెట్లు అయితే పంచుతూ ఉన్నారనమాట. 2, 4 అట్లా ఎక్స్ట్రా కావాలంటే 1, 2 అలా ఇస్తూ ఉన్నారండి. చాలామంది ఊళ్ళకి వెళ్ళిపోయారు కదా, రాలేదండి. ఉన్న వరకు అయితే ఇట్లా తీసుకుంటూ ఉన్నారనమాట. ఇలా మొత్తానికి మళ్ళీ ఇలా చూస్తామని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఏమైపోతాం అని భయాందోళనలతో మేమైతే ఉన్నామండి. ఇలా ఉన్నాయండి ఈరోజు మొత్తం రోడ్లన్నీ కూడా.